అమ్మర్పల్లి మండలం మరియు పరిసర ప్రాంత ప్రజలకు అమ్మర్పల్లి పోలీసు వారు పోలీసు వారి సంక్రాంతి శుభాకాంక్షలు సంక్రాంతి మండల మండల కేంద్రంలోని పలు దుకాణాల నిర్వాహకులు చైనా మాంజా అమ్మవద్దని చెప్పి హెచ్చరిస్తున్నాము ఎవరైనా చైనా మాంజా అమ్మినచో లేదా కొని గాలి ఎగురవేసినచో వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోబడను ఈ చైనా మాంజా వాడకం వల్ల రోడ్డుపై వెళ్లే వాహనదారులకు అంతేకాకుండా పక్షులకు ప్రమాదం వాటిల్లే అవకాశం ఉన్నది కాబట్టి సంక్రాంతి ఎవరు కూడా చైనా మాంజాతో గాలిపటాలు ఎదురవేయకూడదని చెప్పి తెలియజేస్తున్నాము అంతేకాకుండా ఈ సంక్రాంతి సెలవుల సందర్భంగా పిల్లలు స్కూళ్ళ నుంచి కానీ కాలేజీ నుంచి హాస్టల్ నుంచి ఇంటికి రావడం జరుగుతుంది తల్లిదండ్రులు ఎవరికి కూడా పిల్లలకు వాహనాలు ఇవ్వకూడదు అని చెప్పి తెలియజేస్తున్నాము ప్రతిసారి సంక్రాంతి సందర్భంలో రోడ్డు ప్రమాదాలను చోటు చేసుకుంటాము గమనిస్తున్నాము ఈసారి ఈసారి కూడా ఎవరు కూడా చిన్నపిల్లలకు మరియు డ్రైవింగ్ లైసెన్స్ లేని వారికి వాహనాలు ఇచ్చి ప్రమాదాల బారిన పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము అంతేకాకుండా సంక్రాంతి పండుగ సందర్భంగా ఎవరైనా బంధువుల ఇంటికి కానీ సొంత ఊర్లకు కానీ వెళ్ళినచ్చో ఇంట్లో ఏ విధమైన విలువైన వస్తువులు ఉంచ ఉంచకుండా తగు జాగ్రత్తలు పాటించవలసిందిగా పోలీసు వారి విజ్ఞప్తి ఆ మరొకసారి ప్రజలందరికీ సక్రమ శుభాకాంక్షలు